శరీరంలో ప్రత్యేకించి పొట్టపై కొవ్వు పేరుకుపోయి బరువు పెరగడానికి ఆహార నియంత్రణ లేకపోవడం, శారీరక శ్రమ చేయకపోవడం, సరైన సమయపాలన లేకపోవడం వంటి అనేక కారణాలు ఉన్నాయి. కాగా జీర్ణక్రియ సరిగా జరగకపోవడం ప్రధాన కారణంగా చెప్పవచ్చు. మనం తిన్న ఆహారం జీర్ణం కావడానికి కాలేయం ఉత్పత్తి చేసే కొన్ని జీర్ణ రసాలు అవసరమవుతాయి. అయితే కాలేయంలో వ్యర్థాలు చేరడం వలన జీర్ణక్రియకు అవసరమైన జీర్ణ రసాలను కాలేయం ఉత్పత్తి చేయలేదు. దాంతో మనం తిన్న ఆహారంలోని కొవ్వు పదార్థాలు సరిగ్గా జీర్ణం అవ్వక ఆ కొవ్వంతా పొట్ట మరియు నడుము భాగంలో పోగుబడి మనం బరువు పెరగడం జరుగుతుంది. పొట్ట భాగంలో పెరిగిన కొవ్వు తగ్గడానికి ముందుగా మనం కాలేయాన్ని శుభ్రపరచుకోవడం ద్వారా కాలేయం యొక్క పనితీరు మెరుగుపడి జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. తద్వారా శరీరంలో పేరుకుపోయిన విష పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయి. కాలేయం యొక్క పనితీరు మెరుగుపరచడానికి నిమ్మరసం మరియు తేనెలు దివ్య ఔషధంలా పనిచేస్తాయి. అధిక బరువు ఉన్నవారు ప్రతిరోజు ఉదయం గోరువెచ్చని నీటిలో తేనె, నిమ్మరసం కలిపి తాగితే జీర్ణక్రియ మెరుగయ్యి పొట్ట భాగంలో కొవ్వు కరిగి బరువు తగ్గుతారని అనేక అధ్యయనాలు నిరూపించాయి. అంతేకాక తేనె, నిమ్మరసం కలిపిన ఈ మిశ్రమం జీర్ణవాహికలో కదలికలు సరిగ్గా జరగడానికి, కడుపుబ్బరం తగ్గడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోవాలి. ఈ మిశ్రమం తాగిన తర్వాత కనీసం ముప్పై నిమిషాల పాటు ఏమీ తినడం కానీ త్రాగడం కానీ చేయరాదు. ఈ పానీయం తాగుతూ ఆహార నియంత్రణ, వ్యాయామం చేస్తే మరింత వేగంగా మెరుగైన ఫలితాలు పొందవచ్చు. ఈ అద్భుతమైన మిశ్రమాన్ని తయారు చేయడం కూడా చాలా తేలిక. మూడు టేబుల్ స్పూన్ల నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ తేనె, ఒక గ్లాసు గోరువెచ్చటి నీటిలో బాగా కలిపి ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు తీసుకోవడం వల్ల కేవలం బరువును తగ్గించుకోవడమే కాక ఇతర అనారోగ్య సమస్యలు కూడా దూరమవుతాయి. ఇప్పుడు మనం ఈ మిశ్రమంలో వాడబడిన పదార్థముల గురించి తెలుసుకుందాం. మనం ఈ మిశ్రమంలో వాడుతున్న తేనెలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండటం వలన జీవక్రియ మెరుగుపడుతుంది. తద్వారా శరీరంలో కొవ్వు కణాలు కరిగిపోయి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. నిమ్మరసంలో ఆమ్ల స్వభావం ఉండటం వల్ల ఇది ఆకలిని తగ్గించి చాలాసేపటి వరకు పొట్ట నిండుగా ఉన్న భావన కలిగిస్తుంది. అంతేకాక శరీరంలో పోగుబడిన కొవ్వును కరిగిస్తుంది.